మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. తొండమనేకదంతముదోరపబొజ్జయు మిండుకమురోయ గజ్జల మెల్లని చూపుల మందహాసమున కొండక గుజ్జ రూపమన కోరిన విద్యకెల్ల నొజ్జనయ్యుండేటి పార్వతీపుత్రాయ శ్రీ గణేశ్వరాయ నీకు మృక్యదన్. సర్వం శ్రీ గణాధిపతి అనుగ్రహకటాక్షబల సిద్ధ్యర్థం. కుంభరాశి వారు రెండు వేల ఇరవై ఆరు జనవరి నెలలో ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి అనే విషయానికి వస్తే కనుక ఎవరెవరు కుంభరాశిలోకి విచ్చేస్తారనే విషయాన్ని పరిశీలన చేసుకుంటే ధనిష్ట నక్షత్ర మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా శతభిష నక్షత్ర నాలుగు పాదాల వారు, పూర్వభాద్ర నక్షత్ర ఒకటి రెండు మూడు పాదాల వారు కుంభరాశిలోకి విచ్చేస్తారు. కుంభరాశి వారి యొక్క ఆలోచన జనవరిలో ఏ విధంగా ఉండబోతోంది అనగా ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా ఆచితూచి అడుగు వేయడం, కంగారు పడవలసిన అవసరం లేదు. ప్రతిదీ ఏది జరిగినా మన మంచికే జరుగుతోంది అనేటువంటి ఒక భావంతో ఉండడం, కంగారు ఒడిదుడుకు లేకుండా సావధానంగా మీ యొక్క పనులు ప్రారంభం చేయడం, పూర్తి చేయడం చేస్తుంటారు. ఇటువంటి వారితో జనవరిలో మనం స్నేహం చేస్తూ ఉండడం వల్ల ఏ సమస్యని ఎంత ఓపిగ్గా మనం చూడాలి, కంగారు పడకుండా నిర్ణయం ఎలా తీసుకోవాలి అనేటువంటి విషయం మనకి తెలిసి వస్తుంది. అయితే కుంభరాశి వారు జనవరి మాస ఫలితం ఏ విధంగా ఉండబోతోందయ్యా అనగా విద్యార్థుల విషయానికి వస్తే జ్ఞాపకశక్తి పెరుగుతుంది, ఉత్తీర్ణత స్థాయి కూడా పెరుగుతుంది, ఆలోచన ధోరణి ఖచ్చితంగా మారుతుంది విద్యార్థులకి. అయితే రాజకీయంలో ఉన్న వారికి గడ్డుకాలంగా గోచరిస్తోంది. కేడరు జనాల్లో ఇద్దరిలో కూడా మీ యొక్క గౌరవం తగ్గుతుంది. మీకంటా తక్కువ స్థాయిలో ఉన్న వ్యక్తికి గౌరవాన్ని కట్టడము, దాన్ని మీరు జీర్ణించుకోలేకపోవడము, ఓపిక పట్టేటువంటి అవకాశం ఉండాలి అనేటువంటి నిర్ణయానికి రావడం చేస్తుంటారు. వ్యాపారం చేద్దామనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారు ప్లాస్టిక్ సంబంధించి కానీ, ఇనుముకు సంబంధించి కానీ, అదేవిధంగా బంగారానికి సంబంధించి కానీ వ్యాపారాలు అత్యంత అద్భుతంగా కలిసి వస్తున్నాయి. పరోక్షంగా చేయండి, ప్రత్యక్షంగా చేయవద్దు. ఇక సంగీత, సాహిత్య, సినీ కళా పరిశ్రమల్లో ఎవరైతే ఉన్నారో వారికి కాస్త ఊరట కలుగుతోంది. కొత్త బంధాలు ఏర్పడుతున్నాయి. కొత్త కొత్త పరిచయాల వల్ల కాస్త ఈ ఇప్పుడు నుంచి ఒక జీవిత సరళి శైలి మారేటువంటి అవకాశం లభిస్తోంది ఈ నలుగురికి. ఆర్థికంగా కాస్త ఊరట కలుగుతుంది. ధనపరంగా నిలబడేటువంటి అవకాశం లభిస్తోంది. ఆకస్మిక ధనం లభించేటువంటి అవకాశం లభించడం వల్ల ఆర్థికంగా పర్వాలేదు అనే మాట కుంభరాశి వారు జనవరిలో అనుకుంటారు. కుంభరాశి వారు తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆకస్మిక ధనం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా లభిస్తుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేటువంటి కొంచెం తగ్గుతుంది. తగ్గినా కూడా పెద్ద మనుషుల వద్దకు వెళ్ళక మీలో మీరే సర్దుకుంటూ కాలం గడపడం అనేటువంటి జనవరి నెలంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఇక విదేశాలకు వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ఎవరికైతే ఉందో వారు ఈ నెలలో జనవరి పద్దెనిమిదవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని ఇరవై తొమ్మిది మధ్యలో అద్భుతంగా వీరికి కలిసి వచ్చేటువంటి సమయంగా చెప్పవచ్చు. రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ ధనాన్ని వెచ్చించాలి అనుకుంటే కనుక జనవరి ఇరవై నుంచి ఇరవై ఆరు మధ్యలో కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్తాము. రూపాయికి రెండు రూపాయలు కలిసి వచ్చేటువంటి అవకాశం స్టాక్ మార్కెట్లో వీళ్ళకి బాగా గోచరిస్తుంది కుంభరాశి వారికి. ఇక కుంభరాశి వారు వ్యక్తిగతమైనటువంటి మీ జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. మీ date of birth, time, place of birth ఆధారంగా మీ పూర్తి జాతకాన్ని విశదీకరించి ఏ రంగంలో ప్రవేశిస్తే మీకు అద్భుతంగా కలిసి వస్తుంది, సంతానం ఎప్పుడు కలుగుతుంది, వివాహయోగం ఉందా, ఆర్థికంగా ఎప్పుడు స్థిరత్వం పడతారు, కన్ఫ్యూజన్లో ఉండి ఏం చేయాలో ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాకపోతే ఎటువంటి ఖచ్చితమైన నిర్ణయం మీరు తీసుకుంటే మీ జీవితాలు బాగుంటాయి అనేటువంటి విషయాన్ని విశదీకరించి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ date of birth, time, place of birth మీకు లేకపోతే కనుక మీ సెల్ఫీ ఫోటో ఆధారంగా మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం బట్టి మీ యొక్క పూర్తి జాతక విశదీకరణ, ఏ దిశలో మీరు ఉంటే కలిసి వస్తుంది, ఏ దేవతామూర్తి ఆరాధన చేయాలి, ఏ మంత్రోచ్చారణ వల్ల మీ స్థితిగతులు మారతాయి, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి, మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది, వివాహం ఎప్పుడు అవుతుంది, అక్రమ సంబంధాల వల్ల ఏదన్నా ఇబ్బందులు కలుగుతాయా అనేటువంటి పూర్తి విషయాన్ని మీకు విశదీకరించి వివరించి చెప్పడం జరుగుతుంది. ఇక కుంభరాశిలో వారు జనవరి పన్నెండవ తారీఖు నుంచి చాలా జాగ్రత్తగా ఉండాలి. పాత బంధాలు, అక్రమ సంబంధాలు మళ్ళా కొనసాగి లేనిపోని తవ్వి మీ మీద లేనిపోని నిందలు మోపేటువంటి అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఆడవారి విషయానికి వస్తే కనుక కుంభరాశిలో ఉన్నటువంటి వారు విందు వినోద శుభకార్యక్రమంలో పాల్గొంటారు. మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఏమి ఇవ్వరు. ఆ వచ్చావు అంటే వచ్చావు అన్నట్టుగానే ఉంటుంది. మిమ్మల్ని కించపరిచేటువంటి అవకాశమే ఎక్కువగా లభిస్తుంది. చెప్పేవలే, నీ సలహా ఎవరు వింటారు, నువ్వు చెప్పడానికి తగవు అనేటువంటి నీలాపనిందలు ఆడవారు కుంభరాశి వారు ఈ నెలలో ఖచ్చితంగా మీరు ఎదుర్కోవాల్సిన అవకాశం ఉంది. పైగా వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి చక్కటి అవకాశం లభిస్తుంది. వాతావరణం అంత అనుకూలంగా ఉంది. సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంత గోచరించేటువంటి అవకాశం లేదు. ఈ నెల కూడా నిరుత్సాహం ఎక్కువగా కనబడుతోంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో కవలలు జనించేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. ఒకవేళ పుత్రికా సంతానానికి కూడా అధికమైనటువంటి అవకాశం కలుగుతోంది. విలువైనటువంటి వస్తువులు, బంగారు ఆభరణాలు ఇవి ఏవైతే ఉన్నాయో మరొక ఆభరణాలు కొనుగోలు చేసేటువంటి అవకాశం లభిస్తోంది. అప్పు చేసో సప్పు చేసో ఖచ్చితంగా ఈ నెలలో మీరు బంగారాన్ని అయితే కొనుగోలు చేస్తూ ఉంటారు. అయితే కుంభరాశిలో ఉన్నటువంటి వారు ఆరోగ్యం విషయానికి వచ్చేసరికి మెదడుకు సంబంధించి, అదేవిధంగా వెన్నునాడులకు సంబంధించి కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ప్రయాణాలు చేసేప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ శాతం ప్రమాదాలలో మీ వెన్నుముక పక్కకు జరిగేటువంటి అవకాశం కానీ, తల ఈ మాడు భాగంలో తగిలేటువంటి అవకాశం కానీ ఎక్కువగా లభిస్తుంది. తస్మాత్ జాగ్రత్తగా ప్రయాణాల విషయాల్లో ఉండాలి. కుంభరాశిలో ఉన్నటువంటి వారు తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తి రాదు. దీనివల్ల కొన్ని ఇబ్బందులు కలుగుతుంటాయి. ఒకవేళ మీరు స్థిరాస్తిని కనుక పొందినట్లయితే దాన్ని బినామీని పెట్టుకోండి. ఆ ఆస్తులు స్థిరంగా ఉండేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. ఈ కుంభరాశి వారు మీ యొక్క ఆరోగ్య సమస్య కానీ లేకపోతే ఆర్థికంగా కానీ నిలబడాలి అనుకుంటే కనుక ప్రతి నిత్యము కూడా ఏదన్నా శివాలయంలో ఉదయ సాయంత్రం వేళ శివదర్శనం గావించడము, నందీశ్వరుని యొక్క కుంభ మధ్యలో బిల్వపత్రాన్ని ఉంచి చెవిలో మీ యొక్క గోత్రనామాలు చెప్పుకుని మనోవాంఛలు చెప్పుకోండి. పరమశివుడికి సోమవారం రోజు, అదేవిధంగా శనివారం రోజు, ఈ రెండు రోజులు కూడా కేవలము చెరుకు రసం కానీ లేదా పంచదార నీళ్ళతో కానీ అభిషేకం చేయండి. కుంభరాశి వారు అద్భుతమైన ఫలితాలు పొందుతూ ఉంటారు. ఆరోగ్యం విషయంలో తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులు శుభవార్త మాత్రం ఖచ్చితంగా వింటూ ఉంటారు. ప్రమోషన్ల కోసం ఎవరైతే చూస్తున్నారో ప్రమోషన్ వచ్చే అవకాశం ఎక్కడా కనిపించడం లేదు. ఈ కుంభరాశిలో వారు మీరు అనుకున్నటువంటి స్థితిగతులకి వెళ్ళడానికి గల కారణాలన్నింటినీ కూడా ఏర్పరచుకుని పేపర్ వర్క్ మాత్రమే చేస్తారు తప్ప ఆచరించేటువంటి అవకాశం ఎక్కడా కూడా గోచరించడం లేదు. కాబట్టి కుంభరాశి వారు ఈ జనవరి అంతా కూడా ఈశ్వరారాధన చేయడము, భస్మాన్ని వృత్తలాకారంగా పెట్టుకుని మధ్య భాగంలో చందనాన్ని ధరించడము అత్యంత శుభస్య శీఘ్రంగా ఉంటుంది. పరమేశ్వర అర్పణమస్తు.